Hi hello friends, welcome back to our channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చెప్పే మ్యాటర్ ఏంటంటే, మన క్యాబ్ నడిపే ఒక డ్రై ఒక బ్రదర్ది ఫోన్ పోగొట్టుకున్నాడు. సో ఎట్లా పోగొట్టుకున్నాడు ఏంది అనేది ఒకసారి నేను ఆ బ్రదర్తో మాట్లాడి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. కానీ ఆయన ఫోన్ పోగొట్టుకుని చాలా బాధపడుతుండు. సో ఒకసారి ఆయన మాటల్లోనే విందాం. అన్న ఒకసారి అన్న, ఏడ పోగొట్టుకున్నావు అన్న ఫోను?
నిజాంపేట అన్న, టూ లాగిన్ తీసుకొని పోయినా.
ఓకే,
మెయిన్ ఇప్పుడు ఆల్రెడీ నువ్వు ఫైండ్ my డివైజ్లో మెయిల్ మెయిల్ తీసుకున్నారు కదా, చూసింది కదా.
ఫైన్, నీ మెయిల్ అవన్నీ తీసుకున్నా. అవును,
ఫైండ్ my డివైజ్లో లొకేషన్ ఎక్కడ చూపిస్తుంది?
నిజాంపేటలో మల్లికార్జున టెంపుల్ దగ్గర.
నిజాంపేట మల్లికార్జున టెంపుల్ దగ్గర చూపిస్తుంది కదా.
అంటే ఎట్లా పోయింది, ఏంది, ఏం చేసినావు అసలు?
లాగిన్ అన్న, లాగిన్ కోసం నాకు ఒక గంట టైం ఉన్నది. పడుకున్నా నేను, అద్దం పైకి లేవట్టున్నా అనుకున్నా, ప్లేన్ బంద్ చేసుకున్నా అనుకున్నా.
అదే ప్లేన్ ఉన్నాయి, నువ్వు బంద్ చేసుకున్నా అనుకున్నా.
అది ఎవడొచ్చిండో డబ్బులు పోయినాయి, డబ్బులు కూడా పోయినాయి. రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు.
డబ్బులు కూడా పోయినాయా?
ఇంకా నయం కార్డు కూడా క్రెడిట్ కార్డు ఉండే ఆడ, క్రెడిట్ కార్డు ఉండే, క్రెడిట్ కార్డు కూడా క్రెడిట్ కార్డు ఉండే అన్న.
క్రెడిట్ కార్డా? అటు చూసి
క్రెడిట్ కార్డు పోలే, కానీ రెండు వందల యాభై రూపాయలు పోయినాయి, ఫోన్ పోయింది,
ఓకే. దాంతోపాటు డైలీ బిజినెస్ కూడా పోయినట్టు కదా.
బిజినెస్ కూడా పోయింది.
సో చూసిరు కదా ఫ్రెండ్స్, బ్రదర్ మాటల్లో
ఎవరైనా నిజం అన్న పడుకోకరన్నా, అద్దాలు ఇగో లాక్ చేసినా అని అనుకుంటారు కానీ అద్దాలు కూడా పైకి ఎత్తినావా లేదా చూసుకొని కొంచెం కేర్ఫుల్గా ఉండండి అన్న. ఎవరైనా అందరు డ్రైవర్, ఇగో నా బాధ మీ అందరు కూడా చెప్ షేర్ చేస్తున్నా.
షేర్ చేస్తాను. సో నేను ఇదేది టైంపాస్కి అయితే చేయట్లేదు, మంచి ఒక ఇది ఒక గుడ్ ఇన్ఫర్మేషన్ ఇది.
టైం పాస్ అయితే ఇగో అన్న నాకు ఇగో నా ఫోన్ పోయిన బాధతో ఇగో మా అన్న కలిసిండు, యూట్యూబర్ అన్న. అన్న నా ఫోన్ పోయిందని చెప్తే ఇగో రోడ్డు మీదనే కలిసిండు. ఇట్లా పోయిందంటే ఇగో అందరికి షేర్ చేద్దామా అని చెప్పేసి వీడియో తీస్తాను ఇది.
సో ఎవరైనా పడుకుంటే అద్దాలు బంద్ చేసుకొని అద్దాలు బంద్ చేసుకొని మంచిగా లాక్ చేసుకొని పడుకోండి.
ప్లీజ్ ఎవరైనా పడుకోకండి ప్లీజ్. ఓకే
ఎందుకంటే సిటీలో చాలా మంది చాలా డ్రైవర్లే, ఆటో డ్రైవర్లే, క్యాబ్ డ్రైవర్లే చాలా మందివి ఫోన్ పోయినాయి.
అన్న, మే నా నా బండి ఒక గది అన్న, నా బండి అది.
ఎవరైనా రోడ్డు పైన అంటే స్ట్రెయిన్ అయి పడుకున్నారు, లేదంటే పికప్ టైం ఉందని నిద్రపోయినా కూడా మిర్రర్స్ అయితే ఖచ్చితంగా పైకి ఎక్కించుకొని పడుకోండి. సో ఆ బ్రదర్ అయితే చాలా బాధపడుతుండు. ఫోన్ పోయినందుకు కాదు, ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్, ఫొటోస్, సో కొన్ని కొన్ని ఇంకా ఆయన ఇన్ఫర్మేషన్, ఆయనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ ఫోన్లో ఉన్నాయి, పోయినాయి అని చెప్పేసి చాలా బాధపడుతుండు. నాకైతే మెయిల్ ఇచ్చిండు, ఒకసారి ఫైండ్ my device check చేయన్నా అని ఇస్తే నేను కూడా చెక్ చేస్తున్నా, బట్ వాడైతే ఆన్ చేయలేదు. సో ఏదైనా పోయిన తర్వాత బాధపడే కన్నా పోకముందే జాగ్రత్త పడడం బెటరు. సో నిద్ర వస్తుంది అన్నప్పుడు అయితే ఒక hundred rupees two hundred rupees ఖర్చు అయిద్దేమో. మనం ఎన్నెన్నో కమిషన్లు ola uber వానికి పే చేస్తున్నాం. సో పడుకున్నప్పుడు కొంచెం ఏసీ ఆన్ చేసుకొని డోర్లు లాక్ చేసుకొని పండుకోర్రి, మిర్రర్ ఎక్కించుకొని. సో ఇది నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్. మీ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి ఖచ్చితంగా, అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే క్లియర్గా మనల్ని పోగొట్టుకున్న ఎక్స్పీరియన్స్ చేస్తే ఇంకోసారి మన ఎవరైనా జాగ్రత్త పడతారని చెప్పేసి నేను ఈ వీడియో చేసిన. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, thank you.